Proddatur పట్టణం 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో సోమవారం అదృశ్యమైన వైష్ణవి కేసు ఒక కొలిక్కి వచ్చింది. ఆమె తన స్నేహితుడు లోకేష్తో కలిసి గండికోటకు వచ్చిన సీసీ ఫుటేజ్ను పోలీసులు గుర్తించారు. 2 గంటల అనంతరం లోకేష్ ఒక్కడే గండికోట నుంచి తిరిగి రావడంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా వైష్ణవి నిర్జీవంగా శవమై పడి ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా జమ్మలమడుగు ప్రతినిధి సింగ్ అందిస్తారు. సింగ్, చెప్పండి, ప్రొద్దుటూరులో మిస్సింగ్ కేసు నమోదైన ఇంటర్ విద్యార్థిని వైష్ణవి మృతదేహం గండికోటలో కనపడడంపై పోలీసులు ఏమంటున్నారు?
ప్రొద్దుటూరు పట్టణంలో ఒక ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నటువంటి వైష్ణవి అనే విద్యార్థి కళాశాలకు వెళుతున్నట్టు సోమవారం ఉదయం ఇంట్లో చెప్పి వెళ్ళింది. కళాశాలకు తమ కుమార్తె వెళ్ళిందనుకుంటున్న తల్లిదండ్రులకు కళాశాల నుంచి వచ్చిన ఒక ఫోన్ కాల్ భయాందోళనకు గురి చేసింది. తమ కుమార్తె కళాశాలకు రాలేదని కళాశాల యాజమాన్యం సమాచారం ఇవ్వడంతో కళాశాలకు వెళ్లిన తమ కుమార్తె ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాని తల్లిదండ్రులు ప్రొద్దుటూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కొంతమంది తెలిపిన సమాచారంతో గండికోట ప్రాంతంలో అమ్మాయి కోసం అటు పోలీసులు ఇటు తల్లిదండ్రులు బంధువులు వెతుకలాట ప్రారంభించారు. అదే సమయంలో ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తికి చెందిన లోకేష్ అనే యువకుడిపై అనుమానంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. లోకేష్ ఇచ్చిన సమాచారంతో నేడు ఉదయం అమ్మాయి కుటుంబ సభ్యులు గండికోట ప్రాంతంలోని నిర్జీవంగా పడి ఉన్నట్టు వైష్ణవి మృతదేహాన్ని కనుక్కున్నారు. పోలీసులు తమ విచారణలో గండికోటకు వైష్ణవి లోకేష్ తో కలిసి 8:30 గంటలకు వచ్చినట్టు రికార్డ్ అయ్యింది. తిరిగి లోకేష్ ఒక్కరే 10:40 గండికోట నుంచి బయటకు వచ్చినట్టు సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గుర్తించారు. అనుమానితులను అదుపులోకి తీసుకున్నామని, పూర్తి స్థాయి విచారణ చేస్తున్నామని ప్రొద్దుటూరు డీఎస్పీ మీడియాకు తెలిపారు.
సింగ్, జమ్మలమడుగు మండలం గండికోటలో శవమై కనిపించిన వైష్ణవి తల్లిదండ్రులు ఏమంటున్నారు?
మరోపక్క లోకేష్ ను తెలంగాణ తరహాలో ఎన్కౌంటర్ చేయాలని వైష్ణవి తండ్రి ఆవేదనతో అన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వస్తుంది.
Thank you Singh.
నేను 7కు బయలుదేరుతా ఎర్రగుంట్లకు బెల్లారి పని. నేను పనివా వాళ్ళమ్మ డ్వాక్రా మీటింగ్ అని నిన్ననే అది జరిగింది మాకు. వాళ్ళమ్మ డ్వాక్రాకు పోయింది అల్లగుత్తికి. పోయింటే ఈ పాప అలా టర్నింగ్ తిరిగేలాగా చూసింది వాళ్ళమ్మ. పోయింది లేని మా భార్య ఇంటికి పోయింది అల్లగుత్తికి. పోయినాక నేరుగుంట్లకు పోయినాక పనికి ఫోన్ చేసింది మేడం, వైష్ణవి రాలే సార్ అని. అంటే ఏంది మేడం వచ్చింది అని. వైష్ణవి ఇద్దరున్నారని మా భార్యకి ఫోన్ చేస్తే ఇద్దరున్నారు, యా వైష్ణవి అడిగి కనుక్కో అనింది. మళ్ళీ చేసిన పసుపులేటి వైష్ణవి కనుక్కుంటే పీజీ వైష్ణవి రాలే అనింది. అంటే ఇంకా మా భార్యకి ఫోన్ చేస్తే మా వాళ్ళు వచ్చినారు, మా భార్య మా అన్న కొడుకు వచ్చి కాలేజీలోకి పోయినారు. కాలేజీలోకి పోయింటే ఇంక కనుక్కొని నాకు ఫోన్ చేసినారు, లేదు బా అని మా భార్య అని. సరే నేను పనికి మధ్యాహ్నానికి 2 కల్లా దిగుతలే అని వాళ్ళ ఫ్రెండ్స్తో 5 కల్లా కాలేజీలో ఉంటా అని చెప్పిందంట. మరి ఉండే చెప్పాలి మనం. అంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాల తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా?